ఇదే బ్రో రూమ్ ఎలా ఉంది?
ఇన్ని బట్టలు ఉన్నాయంటే ఏదో ఐదుగురు ఆరుగురు ఉన్నట్టు.
నంబర్ కరెక్ట్ గెస్ చేశాడు రోయ్. 5 6 కాదు, 6.
అంటే మేము వాషింగ్ అంతా వీకెండ్లో ఇచ్చేస్తాం అనమాట.
ఏసీ రిమోట్ లేదా?
ఏసీ రిమోటా? అసలు ఏసీ లేదు, రిమోట్ ఎక్కడి నుంచి ఉంటుంది?
డాడ్, నాకు అర్జెంట్గా ఏసీ కావాలి. అడ్రస్ చెప్తాను.
ఏసీయా?
గీజర్ ఉందా?
గీజరా? లేదు.
హీటర్ ఉంది,
హీటర్ ఉందా? గీజర్ ఒకటి. ఫ్రిడ్జ్ ఉందా?
కొండ ఉంది.
ఫ్రిడ్జ్ ఒకటి.
వాటర్ కూడా లేదు.
ఓవెన్ కూడా లేదు.
ఇవన్నీ పెట్టడానికి ఇక్కడ స్పేస్ లేదు.
ఓ
ఓకే డాడ్, రేపటికల్లా నాకు ఇవన్నీ కావాలి. ఇవన్నీ లేకుండా ఎంతకాలం ఎలా ఉన్నారు మీరు?
ఇవన్నీ లేకుండా కాదు, నువ్వు లేకుండా ఉన్నాను చూడు అది.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, మాకు ఆ బాధే ఉండదు. ఎస్.
నాకు రూమ్ ఓకే ఓకే ఉంది.
ఓ
సో రెంట్ ఎంత?
రెంట్
పద్
30,000. 30,000 మా రెంట్.
ఓకే ఫైన్.
30,000.
ఏమైనా అడ్వాన్స్ ఇవ్వాలా?
అడ్వాన్స్ 20,000.
2 3.
ఓకే, నాకు అకౌంట్ డీటెయిల్స్ షేర్ చేయండి, I transfer.
Yeah sure.
Okay, నేను రేపే షిఫ్ట్ అవుతాను.
ఓకే.
Yeah sure.
నీకు 50 నాకు 50. రే నీకు 50 నాకు 50 అన్నా కదా.
రే ఇద్దరం కలిసి 50-50 చేసుకున్నాం. తర్వాత రేపటి వరకు టైం ఉంది, వాడిని ఖాళీ చేయించాలి. అమ్మా
షర్ట్లు అదిరిపోయి ఇది వేసుకుందాం.
ఇదేంటి అసలు భలే ఉంది
జోన్స్ బ్రో, ఈ షర్ట్ వేసుకోవచ్చా?
వేసుకో బ్రో.
Thanks bro.
Bro. అలానే నేను కూడా ట్రై చేయనా?
ఓకే.
రేయ్ నీకు ఆ షర్ట్ పట్టదురా.
ఏంటిది ఇంత చిన్నగా ఉంది?
పట్టదని చెప్తున్నాను కదా, నీకెందుకు, లోపల పెట్టేయ్.
నీకు మాత్రం పట్టిందిగా, you lucky fellow. Shobhan, ఓ 2000 ఉందారా?
రే నన్నే అడుగుతున్నావరా? అసలు ఇంట్లో పంపాలరా, టైట్గా ఉంది.
జోన్స్ బ్రో, ఒక 2000 కావాలి బ్రో, అర్జెంట్. ఇప్పుడు ఉంటే కొంచెం.
పంపా చూడు.
పంపావా?
ఎందుకనుకుంటున్నాడు ఏంట్రా?
అదే కదా బ్రో, ఒక 5,000. 3,000 స్పెక్స్. డబ్బున్నోళ్ళు ఇలాగే ఉంటారా? ఏయ్ వీడేంటి మన బండి గుద్దాడు?
రే కళ్ళు కనపడట్లేదా?
రేయ్ రేయ్ కళ్ళు దొబ్బింది నీకు. ఏంట్రా బండిని గుర్తున్నావు రాంగుట్లో వచ్చి?
బండి ఎలా అయిపోయింది చూడు.
ఇదో డొక్కులో బండి. ఏంట్రా గరాజ్లో పెట్టాల్సిన బండి రోడ్ మీద తీసుకొచ్చి కార్లు గుద్ది. రే ఏంట్రా ఏం చూపిస్తున్నావు?
ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఎక్కువ మాట్లాడతావేంట్రా నువ్వు? ఎక్కువ మాట్లాడకు నువ్వు, కళ్ళు దొబ్బింది నీకు.
హే, ఎంత?
జోన్స్ నువ్వు ఆగు.
డూమ్లైట్ పగిలిపోయింది, ఈ పక్కన స్క్రాచ్ పడింది.
అవన్నీ కాదు, ఎంత చెప్పు.
ఒక 2000 అవుద్ది.
అకౌంట్ నెంబర్ చెప్పు.
జోన్స్.
6575711.
ఓకే చూసుకో. రా శోభన్, నువ్వు కారెక్కు.
రే ఆకలేస్తే నేను తిందాం.
యాజ్ యూజువల్ చిల్లిగారు చిట్టమ్మ కొట్టుకెళ్ళిపోదాం.
అక్కడ ఖాతా ఉంది కదరా.
అది కాదు, జోన్స్ అక్కడ తింటాడంటావా?
జోన్స్ బారిచ్చిరా, అక్కడ ఇబ్బంది పడతాడు. పార్సల్ తీసుకొద్దాం.
పదా. ఎవరు నువ్వు?
ఎవరు?
Hi, I'm Kranti. I came here to cook.
Jones పంపించుంటాడరా. వంటోడువా?
I'm not wantodu.
Ray rich వాళ్ళని వంటోడని కూడా ఫీల్ అవుతారు, చెఫ్ అనాలి.
ఓ చెఫా?
It's not chef, it's chef. And I'm not chef. I'm more than a chef.
ఇంతకేం బాగా కొడతావు నువ్వు?
I Italian, Russian, Mexican, continental.
చిలుగారులు వచ్చా?
What?
చిలుగారు రాదా?
No.
చిల్లిగారులు.
ఇంకేం చెఫ్ రా నువ్వు?
No.
Hey Kranti, when did you come?
Hi sir. Just now.
Okay, did you guys meet him?
ఇప్పుడే ఇప్పుడే చెప్తున్నారు.
He's a new chef. Oh sorry, more than chef.
Yes.
ఓ ఇప్పుడే చెప్పాడులే.
అదే చెప్తున్నాడు.
హా, so Kranti, is breakfast ready?
Yes boss.
ఈరోజు నా ఫేవరెట్ డిష్ రెడీ చేయించాను, మీరు టేస్ట్ చేయాలి. Okay, get it.
Yeah
Sure boss.
Ray noodles కదరా ఇది?
అదే కదా.
That's not noodles. It's spaghetti cacio e pepe.
Hey, అది నూడిల్స్ కాదు bro, it's spaghetti cacio e pepe.
ఓ
అయినా మీరు యూజువల్గా ఎక్కడ తింటారు రోజు?
మేమా? చిట్టమ్మా చిట్టమ్మా, రెండు రెండు చిల్లిగారులేవా?
చిట్టమ్మ చిట్టమ్మ రెండు చిలుగారులు.
చిట్టమ్మా ఇక్కడ ఇక్కడ.
అల్ల అల్లం చిట్టి చిట్టమ్మ చిట్టమ్మ ఇక్కడ ఇక్కడ చిలుగారు.
Oh okay, I understand. Kranti, Kranti,
Yes boss.
what special for lunch?
Focaccia di Rico with salsa rosa.
Oh shit. Can you please prepare semel noodle and cases maron?
Sorry sir, I can only prepare these items with available ingredients.
ఏ ఏమైంది ఇద్దరు తిట్టుకుంటున్నారు?
అవి తిట్లు కాదు శోభన్, మేము రెసిపీస్ గురించి మాట్లాడుకుంటున్నాం.
ఓ రెసిపీలా?